Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ఏపీ అండ్ టిఎస్ డిఎస్సిల్లో వచ్చే ఇంపార్టెంట్ తెలుగు కంటెంట్ తెలుసుకుందాం. ముందుగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Telugu content. Telugu భాషలో ప్రస్తుతం ఉన్న అచ్చుల సంఖ్య 12. స్వరాలు అంటే అచ్చులు, వ్యంజనాలు అంటే హల్లులు. క్రింది వానిలో హ్రస్వం కానిది ఏది? I. పరుషాలు అంటే క, చ, ట, త, ప, న, మ అనే అక్షరాలను ఏమంటారు? అనునాసికాలు. ధృతం అంటే నకారం. వత్తున్, వచ్చదన్ అనే ధృత ప్రకృతికములు ఉత్తమ పురుష ఏకవచనాలు. కళలు అనగా ధృత ప్రకృతికములు. కళల చివర ఏం ఉండదు? ము. ప్రసన్నులయ్యేడున్ అనే ధృత ప్రకృతికము ఏ పదము? ఆశీర్వార్థక పదం. కొట్టుచున్ అనే ధృత ప్రకృతిక పదం శత్రర్థకం. క్రింది వాటిలో అస్మదర్థక ధృత ప్రకృతికము ఏది? చేసినన్. అవ్యయ ధృత ప్రకృతికము ఏది? వలెన్. క్రియాపదానికి తర్వాత అనే ప్రత్యయం చేర్చగా ఏర్పడిన రూపం అనంతర్యార్థం. కానీ అనే ప్రత్యయం ఏ అవ్యయానికి సంబంధించినది? వికల్పబోధక. మా అమ్మ కదు అనే వాక్యం ఏ అవ్యయాన్ని తెలుపుతుంది? మా అమ్మ కదు అనే వాక్యం ఏ అవ్యయాన్ని తెలుపుతుంది? ప్రాధేయ. వర్ధమాన కాలాన్ని తెలుపుతూ టు అనే ప్రత్యయాలు చివరగల క్రియారూపం శత్రర్థకం. కర్మను కోరని క్రియాపదాలను ఏమంటారు? అకర్మక క్రియ. అన్ని కాలాలయందు వర్తించే క్రియలు తద్ధర్మార్థక క్రియలు. చక్కని అనే పదం ఏ విశేషణం? గుణవాచక విశేషణము. అన్ని, ఇన్ని, అక్కడ, ఇక్కడ మొదలైన పదాలు ఏ సర్వనామాలు? నిర్దేశాత్మక సర్వనామాలు.
క్రింది వాటిలో అనిరిష్టార్థక సర్వనామాలు కానివి ఏది? కొందరు. కారకాలు అని వేటికి పేరు? విభక్తులకు. విభక్తులకు వేటితో అన్వయం పొందేది లేదా కలిగించేది? క్రియ. విభక్తులు ఎన్ని రకాలు? 8 రకాలు. ప్రథమా విభక్తి ఏ పదం చివర వస్తుంది? నామవాచకం, సర్వనామం, విధేయ. క్రింది వాటిలో విధేయ విశేషణ ప్రథమా విభక్తి పదం ఏది? ధన్యము. క్రియాపదం ఆధారంగా ఎవడు, ఏది, ఏవి అని ప్రశ్నిస్తే సమాధానంగా చెప్పే కర్త పదానికి ఏ విభక్తి ప్రత్యయం చేరుతుంది? ప్రథమా విభక్తి ప్రత్యయం చేరుతుంది. ప్రథమ, ద్వితీయ విభక్తులతో కూడిన జడవాచకం ఏది? పాఠము. విద్య చేత కీర్తి వస్తుంది. ఈ వాక్యంలో దేని వలన చేత ప్రత్యయం వస్తుంది? కారణార్థకం. సంప్రదానంలో వచ్చే ప్రత్యయం ఏది? చతుర్థి ప్రత్యయం. పంచమీ విభక్తి ప్రత్యయం ఏది? వలనన్, కంటే, పట్టి. అహల్య గౌతముని వలన శపించబడింది. అపాయం. శ్రీకృష్ణుడు గోపాలురను వర్షం వలన రక్షించాడు. దేనికి సంబంధించినది? త్రాణం. పూర్వమం, ఉత్తరం, అన్వయం మొదలైన అర్థాలు వచ్చినప్పుడు ఏ ప్రత్యయం వస్తుంది? కంటే. హేతువులైన గుణ ప్రక్రియలకు ఏ ప్రక్రియలకు ఏ ప్రక్రియ వచ్చి చేరుతుంది? పట్టి. సంబంధాన్ని తెలిపేటప్పుడు ఏ ప్రత్యయాలు చేరతాయి? కు మరియు యొక్క. కాలాన్ని తెలిపేటప్పుడు ఏ ప్రత్యయాలు వస్తాయి? కు. లోపల అను ప్రత్యయం ప్రత్యేకత ఏమిటి? వస్తువులను వేరు చేస్తుంది. సప్తమి విభక్తిలో ఉండే ప్రత్యయం అందున్నన్. ఔపవిభక్తి ప్రత్యయాలు ఏవి? ఈ, టి, తి. తోడ అనే ప్రత్యయం వచ్చే అర్థం సహార్థం, సహానార్థం. చతుర్థి విభక్తిలో వచ్చే ప్రత్యయం ఏది? కొరకు.
ప్రథమా విభక్తి ప్రత్యయాలు ఏవి? డు, ము, వు, లు. పూర్వ పరస్వరములకు పరస్వరం ఏకాదేశమగును. సంధి. ఏకాదేశం అంటే రెండు వర్ణాలు తొలగించి మరో వర్ణం చేరడం. క్రింది వాటిలో సంస్కృత సంధి ఏది? విసర్గ సంధి. సవర్ణాలను సూచించేది ఏది? అవర్ణానికి అవర్ణం, ఇవర్ణానికి ఇవర్ణం, ఉవర్ణానికి ఉవర్ణం. స్థానకరణ ప్రయత్నాలలో ఉత్పత్తియగు అక్షరాలను ఏమంటారు? సవర్ణాలు.